మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరిస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి. ప్రాముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మీ శ్రేష్టమైన కృపను కాపుదలని మనం అడుగుతూ ఉన్నాం. అట్లాగే ప్రభు నాయన, దూర ప్రాంతాలను ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు చక్కని కాపుదలు ఇవ్వండి, ఆరోగ్యముతో నింపండి. ఉద్యోగాల విషయంలో మీ కృపని కాపాడమని అడుగుతున్నాం. అట్లాగే తండ్రి, విదేశాలలో మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. బిడ్డలు దర్శించండి. డ్యూటీల విషయంలో మీ కాపుదల భద్రత ఇమ్మని అడుగుతూ ఉన్నాం. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానము, ఆరోగ్యం ఇవ్వండి. అలాగే దూర ప్రాంతాల్లో ప్రభు డైలీ సర్వీస్ చేసి చదువుతున్న బిడ్డలు వారిని కూడా దీవించండి. మీ కృపా కనికరముతో నింపమని అడుగుతున్నాం. అట్లాగే తండ్రి, అనారోగ్యమైన బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి. మీ కృపలో బిడ్డలను వర్ధిల్లింపచేయమని అడుగుతున్నాం. అలాగే గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి, వివాహాలు కావాల్సిన వివాహాలను సిద్ధపరచండి. అన్ని సంఘాలను సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కీర్తన గ్రంథం 33 2-3 చరణాలు మనం ఈరోజు ధ్యానం చేద్దామంటే నిన్న ఒకటి చూసాం. కీర్తనలు 33 1 2 2 3. సితారాతో యెహోవాను స్తుతించుడి, పది తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. ఈ 2-3 చరణాలు దేవునిని స్తుతించే క్రమంలో మనకి కనిపిస్తూ ఉన్నాయి. 32వ కీర్తన, 33వ కీర్తన, ఈ రెండు కీర్తనలు కొన్ని తేడాలు ఉన్నప్పటికీ రెండింటికి కూడా సంబంధం ఉందని ఖచ్చితంగా మనం చెప్పగలం. 32వ కీర్తన భావోద్వేగాలతో కూడింది. 33వ కీర్తన హేతుబద్ధమైనది. 32 అనుభవంతో కూడింది అయితే 33 విశ్లేషణతో కూడింది. 32 దేవుని క్షమాపణ గురించింది అయితే 33 దేవుని శక్తిని గురించింది. 32 దేవుని దయను చూపిస్తుంటే 33వ కీర్తన దేవుని అధికారాన్ని, ప్రభుత్వాన్ని చూపిస్తుంది. 32 హృదయానికి సంబంధించింది అయితే 33వ కీర్తన పరలోకానికి సంబంధించింది. 32లో మనం పాపాలు క్షమించబడ్డాయనే సంతోషంతో స్తుతిస్తాం. అయితే పాపము విశ్వమంతటిని అపవిత్రపరుస్తుంది. 33వ కీర్తనలో మనం దేవుణ్ణి స్తుతిస్తాం. ఎందుకంటే మన పాపాలను క్షమించిన దేవుడే విశ్వమంతటిని తన స్వాధీనంలో ఉంచుకున్న దేవుడు. మనం కృతజ్ఞతతో ఆయనను స్తుతించడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఈ రెండో చరణం వాయిద్యాలతో సంపూర్తిగా స్తుతించండి అని మనకి తెలియజేస్తుంది. సితారాతో, పదితంతుల స్వరమండలముతో యెహోవాను స్తుతించుడి, కీర్తించుడి.
అంటే మీ దగ్గరున్న వాయిద్యాలన్నిటితో దేవునిని గట్టిగా స్తుతించండి. మన కూటాల్లో వాయిద్యాలు ఉంటే దేవుడేమీ కోపడ్డు. పాత నిబంధనలో వాయిద్యాలతో నిత్యము స్తుతించేవారు. క్రొత్త నిబంధనలో మన హృదయములో నుండే సంగీతం ప్రవహించాలి. చప్పట్లు కొడుతూ స్వరమెత్తి పాడాలి. దేవుని సంపూర్తిగా మన హృదయమంతటితో స్తుతించాలి. మూడవ చరణం అదే చెప్తుంది. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. హృదయమంతటితో స్తుతించాలి. ఇది పాత అంశమే అయినా కొత్త పాట పాడాలి. పాత నిబంధనలో 6 కొత్త పాటలు ఉన్నాయి. వాటిలో 6 కీర్తనల్లో ఉన్నాయి. కీర్తనలు 33:3లో, 40వ కీర్తన 3వ చరణంలో, 96వ కీర్తన 1వ చరణం, 98వ కీర్తన 1వ చరణం, 144:9, 149:1, ఇలా 6 కీర్తనలు కీర్తనల్లో ఉన్నాయి కొత్త పాటలు. ఒకటి మాత్రం యెషయా గ్రంథం 42:10లో ఉంది. కొత్త పాట అంటే అంతకుముందు ఎప్పుడూ విననిది అని అర్థం. నూతన కీర్తన రాయాలంటే నూతన ఆలోచనలు రావాలి. దేవుని గురించిన మన ఆలోచనలు నిత్యం నూతనంగా ఉండి ఆయన గొప్పదనాన్ని, ఆయన ఆశ్చర్యకార్యాలను నూతనంగా తెలుసుకోవాలి. ఈ కీర్తన స్తుతితోటే ఆరంభమైంది. ఒకసారి ఆ కీర్తనలు మనం చూద్దామండి. 40వ కీర్తన 3వ చరణం. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను. అనేకులు దాని చూచి భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మికించెదరు. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతం. ప్రతి కీర్తన ఒక నూతనత్వాన్ని సంపాదించుకున్నదే. ప్రతి కీర్తన ఒక నూతనత్వానికి చెందినదేగా మనకు అనిపిస్తూ ఉంది. అలాగే 96:1 అండి. యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి, సర్వభూజనులారా యెహోవా మీద పాడుడి. దేవుని మీద కీర్తనలు పాడమని చెప్తున్నారు. అలాగే 98:1లో కూడా యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణహస్త బలము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగజేసి ఉన్నది. దేవుని యొక్క వాక్యములో క్రొత్త కీర్తన గురించి, నూతనత్వానికి సంబంధించిన కీర్తన గురించి విషయాలు అక్కడ మనకి తెలియజెప్పడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అలాగే 144వ కీర్తన 9వ చరణం అండి. దేవా, నిన్ను గురించి నేను ఒక కొత్త కీర్తన పాడెదను, 10 తంతుల సితారాతో నిన్ను కీర్తించెదను. క్రొత్త కీర్తన అంటే దేవుని గురించి ఆలోచించినప్పుడు, దేవుని గురించి మనం ఆయన గొప్పతనాన్ని వివరించే క్రమంలో క్రొత్త కీర్తన దేవుడు మనకిస్తాడు. హృదయము నిండా దేవుని గురించిన సంతోషం ఆనందముతో నింపబడినప్పుడు, స్తుతులతో నింపబడినప్పుడు క్రొత్త కీర్తన అంటున్నాడు. 10 తంతుల సితారాతో నిన్ను కీర్తించెదను. అలాగే 149:1 చరణం అండి.
యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకొను సమాజములో ఆయనకు స్తోత్రగీతము పాడుడి. దేవుని కొరకు దేవునిని స్తుతిస్తూ, ఏమంటే నిరంతరము దేవుని స్తుతించాలి. ఈరోజు ఒక చిన్న సాక్ష్యం ఏంటంటే, ఈరోజుకి నేను ఉద్యోగంలో, టీచర్ ఉద్యోగంలో జాయిన్ అయ్యి 16 సంవత్సరాలు పూర్తవుతున్నాయి నిన్నటితో. ఈరోజు నూతనంగా నేను జాబులో జాయిన్ అయిన రోజు అండి. జిల్లా మొత్తంలో, అంటే అప్పటి పశ్చిమ గోదావరి జిల్లా మొత్తంలో బీసీసీలకి ఒకటే పోస్ట్ ఉంది జిల్లా మొత్తంలో. ఆ బీసీసీ ఉన్న ఒక్క పోస్టు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఒక్క పోస్టులో దేవుడు నన్ను ఉంచారు. ఎంత గొప్ప కార్యం అండి. నా ముందు ఇద్దరున్నారు, వాళ్ళు కూడా బీసీసీ అయితే వాళ్ళు లేడీసు, అలాగే వాళ్ళు ఓపెన్ లేడీస్ రిజర్వేషన్లోకి వెళ్ళారు. సో నేను మూడో వ్యక్తిగా, జిల్లా మొత్తంలో మూడో వ్యక్తిగా ఉన్నప్పుడు దేవుడు అద్భుతంగా డిఎస్సిలో నాకు అద్భుతమైన టీచర్ ఉద్యోగం ఇచ్చారు స్కూల్ అసిస్టెంట్లో. దేవునికే మహిమ కలుగును గాక. ఎంతగా స్తుతించినా, ఎంతగా దేవుని కోసం కొత్త కీర్తన పాడినా, ఎంతగా దేవునిని మనం ఆరాధించినా కూడా, ఆయన నామాన్ని స్తుతించినా కూడా అది మనం ఆయన చేసిన కార్యాలకు సరిపోనిది. ఆయన నామం మహోన్నతమైన నామం. ఆయన నామాన్ని బట్టే మన జీవితంలో కార్యాలు జరుగుతున్నాయి. ఆయన నామాన్ని బట్టే మన జీవితంలో కొత్త కార్యాలు జరుగుతున్నాయి. దాన్ని బట్టి అంటున్నాడు, సితారాతో యెహోవాను స్తుతించుడి, పదితంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి. కాబట్టి దేవుణ్ణి మనం నిరంతరం, ఆయన మనకు కార్యాలు చేస్తూనే ఉన్నాడు, మనం ఆయనను స్తుతిస్తూనే ఉంటాం. కాబట్టి ఈరోజు ఆదివారం కనుక అందరము కూడా దేవుని మందిరములో ఉండి దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుని ఆరాధన చేద్దాం, దేవుణ్ణి గొప్ప చేద్దాం. వాయిద్యాలతో ఆయనను ఆరాధించడం అనేది దేవుడిచ్చిన మహా గొప్ప భాగ్యం. కొత్త నిబంధనలో ఆరాధన వాయిద్యాలతో స్తుతించడం అనేది లేదు అని చాలామంది అంటూ ఉంటారు. కొలస్సీ 3:16లో సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయంలో దేవుని గురించి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. సంగీతములతో పాత నిబంధనలో కూడా ఎన్నో చోట్ల మనం చూస్తాం, చప్పట్లు కొడుతూ ఆయనను స్తుతించుడి అని, సర్వజనులారా చప్పట్లు కొట్టుడి. కాబట్టి ఆయన్ని ఆరాధించి స్తుతించే క్రమంలో వాయిద్యాలు వాయిస్తూ పాటలు పాడుతూ గొప్ప స్వరముతో దేవుని మనం నిత్యము స్తుతిస్తూ ఉండాలి. ఆయన స్తోత్రార్హుడు, కార్యములు చేయగలిగిన గొప్ప దేవుడు. అందుకే 33వ అధ్యాయంలో 2-3 చరణాల్లో కీర్తనలో మనం చూస్తున్నాం కదా, ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, హృదయములో నుండి పెల్లుబుకేటువంటి దేవునిని గూర్చిన శ్రేష్టమైన క్రొత్త ఆలోచనలు, క్రొత్త కీర్తన ఆయన కోసం పాడమని చెప్తున్నాడు. కాబట్టి ఆయన చేస్తున్నటువంటి శ్రేష్టమైన ధన్యత విషయంలో ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. దేవునికి ఇష్టంగా వాయించండి, దేవునికి ఇష్టంగా పాడండి, దేవునికి ఇష్టంగా ఆరాధించండి, దేవునికి ఇష్టంగా వాయిద్యాలు వాయించండి, వాక్యం చెప్పండి. ఏదైనా కూడా ఆయన ఇష్టపూర్వకంగా చేస్తే తప్పనిసరిగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అలాగే మనం ఆయన చేసిన ప్రతి కార్యానికి దేవుని మనం నిరంతరము స్తుతించు వారమై ఉండి ఆయన్ని మనం ఘనపరుద్దాం, ఆయన్ని గొప్ప చేద్దాం. అలాగే దేవునిలో మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఆయన్ని మహింపరుద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.